మన కోసం మన ఛానల్ T6 news Tandur. Tandur MLA Buyyani Manohar Reddy Basheerabad మండలంలోని ఊరూరా జెండా ఆవిష్కరణ మరియు సన్మాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధికి దూరం చేసిందని, ముఖ్యంగా తాండూరులో అభివృద్ధికి కాగితాలకే పరిమితం అయ్యిందని, ఎన్నికల్లో ప్రచారంలో పెద్దలు సోనియమ్మ ప్రకటించిన 6 గ్యారంటీ పథకాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 గ్యారంటీలు పథకాలు అమలు చేయడం జరిగిందని, ప్రజాపాలన కార్యక్రమం ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి గుర్తించడం జరిగిందని, త్వరలో మిగిలిన గ్యారంటీ పథకాలను అమలు చేసి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని అన్నారు. అలాగే tandur నియోజకవర్గంలో ఉన్న యువతకి ఉద్యోగాలు ఇవ్వాలనే లక్ష్యంతో నియోజకవర్గంలో జాబ్ మేళా కూడా నిర్వహించబోతున్నామని, అలాగే రానున్న 5 సంవత్సరాల్లో ప్రతి గ్రామానికి విద్యతో పాటు వైద్యంతో పాటు రోడ్లు నిర్మాణం చేసి ప్రజలకు మంచి చేస్తామని అన్నారు. అలాగే బిఎంఆర్ క్రికెట్ టోర్నమెంట్ను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కలాల్ నరసింహగౌడ్, మండల working president Lakshmanarao, ZPTC Srinivasa Reddy, society vice chairman Ajay Prasad మరియు market committee chairman Ramulu Naik, senior నాయకులు వెంకటేష్ మహారాజ్తో పాటు వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యువ నాయకులు పాల్గొన్నారు.
అందరూ కూడా పాల్గొనాలి. కాంగ్రెస్ పార్టీ యొక్క జెండాని ఆవిష్కరించడం జరిగింది.
కత్తిరియండి.
క్లాస్ మారో, క్లాస్ మారో.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మనోహరన్న నాయకత్వం, మనోహరన్న నాయకత్వం.
నీలపల్లి తమ్ముడు ఉప సర్పంచ్, ఆయన ఉప సర్పంచ్ ఉంటే నేను 10 ఏళ్ల నుంచి ఎంపీపీ నాకు గుర్తుపట్టానంట. కానీ ఎక్కడ ఉప సర్పంచ్ నాకే అర్థం కాదు. ఉప సర్పంచ్ గారికి, ఇక్కడ ఉన్న నీలపల్లి అన్నలందరికీ, నీలపల్లి, జలాల్పూర్ అమ్మలు అక్కలు అందరికీ, అన్నలు తమ్ముళ్ళు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ముఖ్యంగా ఇప్పుడు తమ్ముడు చెప్పిండు, నీలపల్లి జలాల్పూర్లో భయపెట్టిర్రు కొంతమంది నాయకులు. వాళ్ళు మరి ఎందుకు భయపెట్టిర్రో మాకే అర్థం కాలేదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఓటు వేసే హక్కు అందరికీ ఉంది. ఏ పార్టీలో పోయి ఎవరికి పనిచేసే హక్కు అందరికీ ఉంది. కాకపోతే మీ పార్టీకి మీరు ఓటు వేసుకోవాలి, మా పార్టీకి మేము ఓటు వేసుకుంటాం. కానీ ఇట్లా బెదిరింపులు, భయపెట్టుడు ఈ కార్యక్రమాలు చేస్తే ఇవి చెల్లవు. ఈ పాతకాలంలో నడిచినాయి, ఈ కాలంలో నడవాయి. అప్పుడు అంటే ఇక్కడికి వెళ్ళి ఫోన్లు లేకుండే, ఇక్కడ కొట్టి కొట్టి మెత్తగా చేస్తే కూడా వాళ్ళకి ఫోన్ రాకుండే. ఇప్పుడు నిమిషంలో వాట్సాప్లో పెడతారు, నిమిషంలో 108 కొడతారు, ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే నిమిషంలో వస్తారు. మీరు ఏం భయపడే అవసరం లేదు, మీరు గట్టిగా పనిచేయండి. మీరు ఇప్పుడు చెప్తున్నావా తమ్ముడు, మాకు ముందర అవకాశాలు ఇవ్వండి, మేము ఉంటామని. మేము ఇక్కడ ఉంటాం బషీరాబాద్ మండలంలో, మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాము. మనోహరన్న గారి ఆదేశాల మేరకు మీరు ఎవరైతే ఇక్కడ గట్టిగా పనిచేసిర్రో, పార్టీకి న్యాయంగా పనిచేసిర్రో వారికి ఖచ్చితంగా న్యాయంగా వారికి అండగా ఉంటాం. వచ్చే ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ సర్పంచ్ ఎలక్షన్లో కానీ మీకు అండగా ఉండి, మీ ఇక్కడ దగ్గరుండి మీ గెలుపుకు మేము కృషి చేస్తాం. మేమందరం మండల నాయకులు, మారాలు అందరం కూడా కలిసి మీకు ఇక్కడ నీళ్ళపల్లి అడ్డ చేసి కూడా మీకు గెలిపేయడానికి మేము కృషి చేస్తామని చెప్పుకుంటూ ప్రజలకు ఒకటే ఒకటి విన్నపం, ఇప్పుడు ఎలక్షన్లు
నన్ను ఎమ్మెల్యేగా గెలిపియండి అని చెప్పి ఇదే పర్వతపల్లి గ్రామంలో ఏదైతే చెప్పున్నామో దాని ప్రకారం ఈరోజు పర్వతపల్లి గ్రామానికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించినట్లయితే మీకు ఏదైతే 6 గ్యారంటీలు చెప్పినామో మేము ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి సంతకం కూడా తప్పకుండా 6 గ్యారంటీల పైన పెట్టిస్తామని చెప్పినాం. మీకు ఆ రోజు చెప్పిన ప్రకారమే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే 6 గ్యారంటీల మీద ప్రమాణ సంతకం పెట్టడం జరిగింది. సంతకం పెట్టడమే కాకుండా 48 గంటల లోపలనే మీకు ఇచ్చినటువంటి 6 వాగ్దానాల్లో 6 గ్యారంటీల్లో 2 ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది. మీకు అందరు కూడా తెలుసు. ఆ రోజు చెప్పినాం, తెలంగాణ అంతటా కూడా మా మహిళా సోదరిమణులకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో తిరుగుతామని చెప్పినాం. చెప్పింది చెప్పినట్లునే అది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదే కాక ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉండాలా, ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం బాగుపడుతుంది. వారికి ఇంతకు ముందు లక్షలు 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయలు ఇస్తామని ఏదైతే చెప్పున్నామో అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా మిగతా అన్ని కూడా ఆ రోజు చెప్పినాం మీకు అందరు కూడా, మీరు ఏ గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర పోవాల్సిన అవసరం లేదు.
ఏ ఆన్లైన్లకు, ఏ మీ సేవలకు, ఏ మా సేవలకు పోవాల్సిన అవసరం లేదు. అధికారులందరూ కూడా పర్వతపల్లి గ్రామానికి వస్తారు. ఈ గ్రామ సభ ద్వారా మీకు ప్రతి ఒక్కరు కూడా ఆఖరి ఇల్లు అందరి వరకు కూడా ప్రతి నిస్సాయం కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఆ రోజు ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇస్తామని చెప్పి, పింఛన్ లేని వారికి అందరూ కూడా కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పినాం. రేషన్ కార్డు లేని వారికి అందరూ కూడా రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాం. 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం. ప్రతి మహిళా సోదరుమణికి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళా సోదరుమణికి కూడా ఆ రోజు 2500 రూపాయలు ఇస్తామని చెప్పినాం. చెప్పింది చెప్పినట్లే తప్పకుండా మీ దగ్గరనే మొన్న 28 తారీఖు నుంచి 6 తారీఖు వరకు గ్రామ సభలు పెట్టి ప్రతి ఒక్కటి మీకు ఎవరెవరికి ఏమేం కావాలనో అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ప్రక్షాళన చేయబడతా ఉన్నాయి. అవన్నింటిని కూడా కంప్యూటరైజ్ చేసినాం. దాంట్లో ఎవరెవరికి ఏం కావాలనో మనం చెప్పిన తర్వాత ఆ రోజు ఏదైతే చెప్పినామో ఖచ్చితంగా మీకు అందరూ కూడా మీకు ఇంటింటికి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఒక ఎమ్మెల్యేగా తప్పకుండా నేను తీసుకొని పర్వతపల్లి గ్రామంలో మీకు ఇల్లు లేని వారికి అందరు కూడా ఇల్లు, ప్రతి మహిళా సోదరుమణికి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళా సోదరుమణికి 2500 రూపాయలు ఇచ్చే బాధ్యత వారికే కాకుండా వృద్ధులకు ఆ రోజు చెప్పినాం. ఖచ్చితంగా అమ్మలకు కానీ అవ్వలకు కానీ తాతలకు ఖచ్చితంగా 4000 రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పినామో అదంతా కూడా ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకుంటా. మీరు నన్ను ఆశీర్వదించిండ్రు, నన్ను గెలిపించిండ్రు, నేను మీకు అవన్నింటిని కూడా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా మీకు మనస్ఫూర్తిగా ఖచ్చితంగా నేను తీసుకొని ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. దాంట్లో భాగంగా ఈరోజు మీకు మొన్న తీసుకున్నటువంటి ఒక ఇందిరమ్మ కమిటీలు ఇస్తా ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా కూర్చోండి. ఈరోజు ఎలక్షన్స్ లేవు, పార్టీలకు రహితంగా మీరందరూ కూడా గ్రామంలో కూర్చొని ప్రతి నిస్సహాయానికి సంక్షేమ పథకాలు అందే విధంగా ఒక కమిటీ వేసుకోండి. ఆ కమిటీ ద్వారా మీకు అన్ని కూడా లబ్ధిదారులందరినీ చేర్పించే బాధ్యత, ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా స్కూల్ లేదని చెప్పి ఆ రోజు కూడా చెప్పిండ్రు. వాస్తవంగా స్కూల్ ఇబ్బంది ఉన్నది. ఆ రోజు స్కూల్ ఇస్తామని చెప్తే కూడా ప్లేస్ లేదని చెప్పిండ్రు. మనకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా పర్వతపల్లి గ్రామంలో స్కూల్ లేదంటే తల దించుకోవాల్సిన అవసరమే. తప్పకుండా ఇలా సోదరుడు శ్రీకాంత్ రెడ్డి గారు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా నేను భూమి ఇస్తానని చెప్పిండు. వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపు చేస్తానని చెప్పి కూడా అదంతా కూడా నీట్గా చేపించి మీకు ఇమ్మీడియటే తక్షణమే స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేపించి అతి త్వరలో మీకందరూ కూడా స్కూల్ బిల్డింగ్ కట్టించి మన పిల్లలకు నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. నేను స్కూలే కట్టించి మంచి నాణ్యమైనటువంటి టీచర్స్ ని, మంచి ఫ్యాకల్టీ ఇచ్చి మన పిల్లలకు మంచి ఉద్యోగం, మంచి ఎడ్యుకేషన్ ఇచ్చే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా మీ పర్వతపల్లి గ్రామస్తులకు చెప్తా ఉన్నాను. నేను ఒక మాట చెప్పే ప్రభుత్వం కాదు మన కాంగ్రెస్ గవర్నమెంట్. చూస్తా ఉన్నారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్కనే ఉన్నాడు, మన కోడంగల్ వాసి. ఆ రోజు చెప్పినాం, మన కాబోయే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఉన్నారు. వారి సహకారంతో ఈ రోజు మన tandur నియోజకవర్గాన్ని, వెనుకబడ్డ మన బషీరాబాద్ మండలాన్ని అన్ని విధాల ముందుకెళ్దాం. వారిలాగా గత 10 సంవత్సరాల నుంచి మనం చూస్తా ఉన్నాం. ఆ రోజు ధనిక రాష్ట్రాన్ని ఇచ్చిన ఆ రోజు తెలంగాణకు. ఈ రోజు ఏం చేసిండ్రు వాళ్ళు? గత 10 సంవత్సరాల్లో ఎన్నో మాటలు చెప్పిండ్రు, మాయదారి మాటలు చెప్పి ఈ రోజు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు కేసీఆర్ గారు గవర్నమెంట్. మొన్న అసెంబ్లీలో చూసారు మీరు, దాదాపు రెండు పందుల మీద తీస్తే 7 లక్షల కోట్లు అప్పులు చేసిండ్రు. ఆ 7 లక్షల అప్పులే కాదు, ఈ రోజు ఎక్కడ చూసినా, ఏ దాన్ని దోవి చూసినా, ఏ స్కీమ్ దోవి చూసినా, యాదవుల సంఘంలో గొర్రె కాడికి పోదామంటే దాన్ని లక్షల కోట్లు అప్పు చేసి పెట్టిండ్రు. విద్యుత్ దగ్గర పోదామంటే దాన్ని లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. ఈ ఇరిగేషన్ లో పోదామంటే ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ అనుకుంటే కట్టిండ్రు, లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. అది 1,1000 ఎకరాలు కూడా, 1 ఎకరం కూడా పారే పరిస్థితి లేదు. వారు చేసినటువంటివన్నీ అగమ్య గోచరమైనటువంటి పనులు ఉన్నాయి. అయినా సరే వారు చేసినటువంటి అప్పులు ఎన్ని ఉన్నా మనం ఎక్కడ కూడా భయపడవలసిన అవసరం లేదు. ఒక మంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మనం ట్రాన్స్పరెంట్ గా పనిచేద్దాం. మన తెలంగాణలో మంచి వనరులు ఉన్నాయి, ఖచ్చితంగా సంపద సృష్టిద్దాం. మీకు ఏదైతే 6 గ్యారంటీలు చెప్పినామో అదంతా కూడా నెరవేర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకున్నానని చెప్పి కూడా మీకందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం.